షష్టమాధిపతి గురించి ఇక్కడ దేని గురించి చెప్పుకుంటున్నాము? షష్టమాధిపతి సిక్స్త్ లార్డ్. సిక్స్త్ హౌస్ గురించి మనకు తెలుసు కదా. రుణ రోగ ఇవన్నీ కూడా రుణాన్ని రోగాన్ని మన ఉద్యోగాన్ని సూచించే స్థానము ఈ సిక్స్త్ హౌస్. అలాంటి ఆ స్థానాన్ని అధిపతి, ఆ స్థానానికి అధిపతి ఎలా ఉంటే మనకి లక్ష్మీ యోగం కలుగుతుంది. సిక్స్త్ లార్డ్ వల్ల ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటో తెలుసా అండి, లక్ష్మీ యోగం ఎలా కలుగుతుంది. ఆ సిక్స్త్ లార్డ్ యొక్క మహర్దశ జరిగితే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ షష్టమాధిపతి వలన. ఆ షష్టమాధిపతి ఎలా ఉంటే ఈ యొక్క యోగం కలుగుతుంది, షష్టమాధిపతి ఎలా ఉండకూడదు ఈ యోగం కలగాలంటే అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక షష్టమాధిపతి గురించి. ఇక్కడ దేని గురించి చెప్పుకుంటున్నాము? షష్టమాధిపతి sixth lord. Sixth house గురించి మనకు తెలుసు కదా. రుణ రోగ ఇవన్నీ కూడా రుణాన్ని రోగాన్ని మన ఉద్యోగాన్ని సూచించే స్థానము ఈ సిక్స్త్ హౌస్. అలాంటి ఆ స్థానాన్ని అధిపతి, ఆ స్థానానికి అధిపతి ఎలా ఉంటే మనకి లక్ష్మీ యోగం కలుగుతుంది. సిక్స్త్ లార్డ్ వల్ల ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటో తెలుసా అండి, లక్ష్మీ యోగం ఎలా కలుగుతుంది. ఆ సిక్స్త్ లార్డ్ యొక్క మహర్దశ జరిగితే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ షష్టమాధిపతి వలన. ఆ షష్టమాధిపతి ఎలా ఉంటే ఈ యొక్క యోగం కలుగుతుంది, షష్టమాధిపతి ఎలా ఉండకూడదు ఈ యోగం కలగాలంటే అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక్కడ కేవలం మనము ఈ లక్ష్మీ యోగం అంటే ధనయోగం గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాము. లక్ష్మీ యోగం అంటే ఇక్కడ ధనయోగము, ఇంకా మిగతా పారామీటర్స్ ఏమీ మాట్లాడుకోము ఈ షష్టమాధిపతి గురించి, ఎందుకంటే చాలా విషయాలు తెలిసేసుకున్నాం. రుణ రోగ శత్రువులు ఇవన్నీ కూడా సిక్స్త్ హౌస్ నుంచి చూస్తాము అని చెప్పి చాలా వీడియోలు చెప్పేసుకున్నాం. ఆ అలాంటి సిక్స్త్ లార్డ్ ఎలా ఉంటే ధనయోగాలు ఇస్తాడు జాతకుడికి అన్న అంశాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా షష్టమాధిపతి షష్టమ స్థానంలో ఉండడం అన్నది ఒక చిన్న నెగిటివ్ పాయింట్. అసలు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆయన సొంత ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పి, ఎంత షష్టమాధిపతి షష్టమంలో ఆయన సొంత ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి శత్రువులు అన్నది కొంచెం ఎక్కువగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు వీళ్ళు బాగా బ్రతకడం వల్ల అవ్వచ్చు, సో వీళ్ళు కనపడిపోతారు అవతల వాళ్ళకి, దానివల్ల అవ్వచ్చు, శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళ మాట, షష్టమాధిపతి షష్టమంలో ఉన్న వాళ్ళకి అహంకారం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అహంకారం వలన శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. ఇప్పుడంటే మనకి ఈ కాలంలో అండి ఎప్పటి నుంచో అది మన దౌర్భాగ్యం అని చెప్పాలి, కులము ఈ మతము ఇవన్నీ వచ్చేసాయి కదా, ఇంకా మనం దాన్ని బట్టి కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు అసలు ఈ కులము మతం అన్నది నేనైతే అసలు పట్టించుకోను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మానవ జాతిలో జన్మించాము, అలాగే మనం గతిస్తాం. మనం కులాన్ని కానీ మన మతాన్ని కానీ ఏమీ తీసుకువెళ్ళం, మనం పట్టుకుని వెళ్ళిపోయేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళం. అందులోంచి ఇంకా బయటికి ఎవరు రావట్లేదు. చాలామంది చాలామంది వరకు ఇది పాటిస్తున్నారు. కొంతమంది ఇంకా మా కులము మా మతము ఇలాగే ఉంటున్నారు. ఎవరైతే అలా ఉంటారో గుర్తుంచుకోండి, షష్టమాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు వారి యొక్క కులంలో శత్రువులు ఎక్కువ ఉంటారు వాళ్ళకి, ఇతర కులాల్లో మిత్రులు ఎక్కువ ఉంటారు. మీరు గమనించుకోవచ్చు, మీ జాతక చక్రం చెక్ చేసుకుని షష్టమాధిపతి షష్టమంలో ఉన్నాడు, మన కులంలో శత్రువులు ఎక్కువ ఉన్నారా, వేరే కులంలో మిత్రులు ఎక్కువ ఉంటారు వాళ్ళకి. మరి చూడండి, కాబట్టి ఇప్పుడు జాతక చక్రాన్ని కూడా దీనికి రిలేట్ చేసుకోవాలి కదా. కాబట్టి ఎవరికైతే షష్టమాధిపతి షష్టమంలో ఉండడం జరుగుతుందో వారి యొక్క కులంలోనే వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు, ఇతర కులాల్లో మిత్రులు ఎక్కువ ఉంటారు. ఇంకా ధనయోగాల గురించి చెప్పేసుకుందాం. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, షష్టమాధిపతి ఒకటి ఐదు తొమ్మిది రాస్యాధిపతులతో సంబంధాలు పెట్టుకున్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకుడికి. చాలా విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి. మిగతా సమస్యలన్నీ పక్కన పెట్టండి, ఇక్కడ కేవలం ధనయోగాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇదే షష్టమాధిపతి పరివర్తన జరిగిన, అంటే ఒకటి ఐదు తొమ్మిది రాస్యాధిపతులతో పరివర్తన జరిగిన అంతే ధనయోగాలు కలుగుతాయి. ఇక్కడ ద్వితీయాధిపతి కూడా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడండి. ద్వితీయాధిపతి కూడా ఇక్కడ ఈ ఒకటి ఐదు తొమ్మిది రాస్యాధిపతులతో సంబంధాలు పెట్టుకున్నా సరే వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా షష్టమాధిపతి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అదే తీసుకుందాం. ఇక ఈ షష్టమాధిపతి ఒకటి ఐదు తొమ్మిది రాస్యాధిపతులతో సంబంధాలు పెట్టుకున్నా పరివర్తన జరిగినా ఆ రాసుల్లో కనుక ఈ షష్టమాధిపతి ఉన్నా వీరికి ధనయోగాలు విపరీతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఇలా ఈ షష్టమాధిపతి ఒకటి ఐదు తొమ్మిది రాశ్యాధిపతులతో సంబంధాలు పెట్టుకున్నాడని చెప్పుకున్నాం కదా. మరి ఇంకా ఎలా ధనయోగాన్ని ఇస్తారంటే కనుక షష్టమ స్థానాన్ని మీ జాతకంలో షష్టమ స్థానాన్ని ఏదైనా కేంద్రాధిపతి చూసినా, మీ కేంద్రాధిపతులు ఉంటాయి కదా, కేంద్రాధిపతులు ఏదైనా చూసినా షష్టమ స్థానాన్ని, లేదు మీ షష్టమాధిపతిని ఏదైనా కేంద్రాధిపతి చూసినా మీకు ఇలాంటి ధనయోగాలే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఒకటి ఐదు తొమ్మిది రాశ్యాధిపతులతో సంబంధాలు ఉండాలి, లేదా వాటితో సంబంధం అంటే పరివర్తన జరగడం కానీ కలిసి ఉండడం కానీ. ఇక్కడ ధనయోగాలంటే కలిసి ఉండడము, పరివర్తన జరగడము, అదొక ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ ఏంటి? కేంద్రాధిపతులు. షష్టమ స్థానాన్ని మీ కేంద్రాధిపతి చూసినా, మీ షష్టమాధిపతిని కేంద్రాధిపతి ఎవరైనా చూసినా మీకు అంతే విపరీత ధనయోగాలు కలుగుతాయి, జాతకుడికి చాలా అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి షష్టమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఏమున్నా ధనపరంగా ఎలా అంటే వీళ్ళు కీర్తివంతులు అవుతారు, శత్రువులను జయించే శక్తి కలిగి ఉంటారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి, కానీ శక్తివంతులు, కీర్తివంతులు, శత్రువుల్ని జయించేవారిగా వీళ్ళు ఎదుగుతారు అని చెప్పచ్చు. అదే పంచమంలో ఉన్నప్పుడు శాంతి హృదయులు, మంచివారు, దాన గుణం కలిగిన వారు, చాకచక్యంతో పనులన్నీ కూడా పూర్తి చేసుకోగల శక్తి ఈ జాతకులకు ఉంటుంది. మనం ప్రతిసారి నెగిటివే కాదు, పాజిటివ్లు కూడా చెప్పుకోవాలి కదా. అందుకని ఇప్పుడు ధనయోగాలు, పాజిటివ్ రిజల్ట్స్ చెప్పుకుంటున్నాం షష్టమాధిపతి గురించి. ఇక భాగ్యంలో ఉన్నట్లయితే వీళ్ళు కూడా కీర్తివంతులు, ధనవంతులు అవుతారు. వీళ్ళకి ఎలాంటి లోటు లేకుండా వెళుతుంది. కీర్తి ప్రతిష్టలు సమాజంలో పెరుగుతాయి, ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి, దానివల్ల పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి షష్టమాధిపతి ఇలా సంబంధాలు కలిగి ఉన్నప్పుడు. తర్వాత కేంద్రాధిపతుల యొక్క దృష్టి కనుక మీ షష్టమ స్థానం మీద పడిందో అది కూడా చాలా మంచి యోగం, ధనయోగం. షష్టమ స్థానం మీద పడలేదు, షష్టమాధిపతి మీద పడిందో అది ఇంకా బలాన్ని చేకూరుస్తుంది. ఇదే షష్టమాధిపతి మీకు ఈ ఒకటి ఐదు తొమ్మిది రాశ్యాధిపతులతో మంచి సంబంధాలు కలిగి ఉన్నాయి, విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకుడికి. పరివర్తన జరిగింది, అది కూడా చాలా మంచిని చేకూరుస్తుంది, విపరీతమైన ధనయోగాల్ని ఇస్తుంది, ఎటువంటి డోకా ఉండదు ఆ విషయంలో. ఇక ఎవరికైతే ఈ షష్టమాధిపతి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు, ధనయోగాలు ఇవ్వటం లేదు, కీర్తి ప్రతిష్టలు రావట్లేదు, ఎలాంటి యోగాలు లేకుండా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, శత్రు బాధలు పెరిగిపోయాయి, రుణం పెరిగిపోయింది, ముఖ్యంగా ఇది బాగా వర్తిస్తుంది, రుణ శత్రు రోగ బాధలు పెరిగిపోయాయి, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వారంలో రెండు రోజులు చేయాలండి పరిహారం. ప్రతి బుధవారము, ప్రతి శనివారం. ప్రతి బుధవారం ఏం చేయాలి? మీరు మీ ఇంటి వద్ద అయినా సరే పర్వాలేదు, ఆలయంలో అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు నేను చెప్పే పరిహారం మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ప్రతి బుధవారము విఘ్నేశ్వరుడికి గరికమాలని సమర్పించాలి. ఇంట్లో అయితే గరికమాల వేసి నెయ్యి పోసి దీపారాధన చేయాలి. చెరుకు ముక్కని నైవేద్యంగా సమర్పించాలి. ఆలయంలో అనుకోండి గరికమాల చెరుకు రెండూ తీసుకువెళ్తారు. అక్కడ దీపారాధన చేయాల్సిన అవసరం ఉండదు, దర్శనానికి వెళ్తారు కదా. అక్కడ గరికమాల ఇచ్చేసి ఆ స్వామివారికి వేయమని చెప్పి చెరుకును అక్కడ నైవేద్యంగా సమర్పించాలి. ఇంటి వద్దనైనా ఇదే చేస్తారు, దీపారాధన చేసుకుంటారు. చేసుకుని ఆలయంలో దగ్గర అయినా పర్వాలేదు, ఇంటి దగ్గర అయినా పర్వాలేదు. ఈ పరిహారం అయిపోయిన తర్వాత గణేశాష్టకం అని ఉంటుంది. ఆ గణేశాష్టకాన్ని ఒక్క మారు చదువుకోవాలి. ఇలా ప్రతి బుధవారము చెయ్యాలి. తర్వాత శనివారం నాడు వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామివారి ఆలయం దగ్గర తులసిమాలని సమర్పించాలి. ఇది మాత్రం ఆలయంలోనే చెయ్యాలండి. ఈ విఘ్నేశ్వరుడిది ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. ఈ వెంకటేశ్వర స్వామి వారిది ఆలయంలో చేయాలి. తులసిమాల సమర్పించాలి. మేము వెళ్ళే శక్తి లేదండి అంటే ఇది కూడా ఇంటి దగ్గర చేసుకోండి, కానీ మ్యాక్సిమము ఆలయం దగ్గర చేయడానికి ప్రయత్నించండి. తులసిమాల సమర్పించి దద్దోజనాన్ని నైవేద్యంగా అక్కడ సమర్పించాలండి. సమర్పించి మీరు ఇంటికి వచ్చేసేయాలి. ఇంటి దగ్గర చేసేవాళ్ళు తులసిమాల వెంకటేశ్వర స్వామి వారి పటానికి వేసి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని మీరు ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు మూడు సార్లు పఠించాలి. ఆలయం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అది పఠించకపోయినా పర్వాలేదు, పఠిస్తే ఇంకా మంచిది. వాళ్ళు ఒక్కసారి పఠిస్తే సరిపోతుంది. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం మూడు సార్లు చదవాలి, మూడు సార్లు చదవాలి. ఇలా ప్రతి శనివారం చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు షష్టమాధిపతి నుంచి వచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ధనయోగాలు కలగనప్పటికీ కూడా అప్పుల బాధ నుంచి, శత్రువుల బాధ నుంచి, మీరు రోగ బాధ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.